Welcome to Nalla news channel. ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్థానిక సూర్యాపేట పట్టణం నందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో, వేణుగోపాల స్వామి ఆలయంలో తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి వారి దంపతులు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారి ఆలయం నందు ప్రధాన అర్చకులు నల్లన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యులు శ్రీ పటేల్ రమేష్ రెడ్డి దంపతులకు వేద మంత్రోచ్చరణలతో స్వాగతం పలికారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి దంపతులు ఉత్తర ద్వారం గుండా వెళ్లి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయం నందు భక్తుల సౌకర్యం చేసిన ఏర్పాట్లను ప్రధాన అర్చకులు తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డికి వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.